ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు electrical tech in Telugu channel. ఛానల్కి మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని అలాగే పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు నేను మీకు చెప్పబోయే టాపిక్ ఏంటంటే, ఒక ఫ్లోట్ సెన్సార్ని ఉపయోగించుకొని పంపుని ఆటోమేటిక్గా ఏ విధంగా ఆన్ ఆఫ్ చేయాలో ఈరోజు నేను మీకు చెప్తాను. సో ఫ్లోట్ సెన్సార్ అనేది ఏంటంటే, ఏదైనా ఒక సంపు లేదా ట్యాంక్ రిజర్వాయర్లో వాటర్ లెవెల్ని మానిటర్ చేయడానికి ఉపయోగిస్తారనమాట. ఓకే, అంటే high level, low level, medium లెవెల్ని మానిటర్ చేయడానికి ఆ యొక్క లెవెల్ అనేది ఎంత ఉంది, లో లెవెల్ వచ్చినప్పుడు ఏం చేయాలి, హై లెవెల్ వచ్చినప్పుడు ఏం చేయాలి, హై మీడియం లెవెల్ ఉన్నప్పుడు ఏం చేయాలి. సో ఈ లెవెల్ని మానిటర్ చేసి దాని ప్రకారంగా యాక్షన్ అనేది తీసుకుంటారు. లో లెవెల్ వచ్చినప్పుడు ఆన్ అవ్వాలా, హై లెవెల్ వచ్చినప్పుడు ఆఫ్ అవ్వాలా, లో మీడియం లెవెల్లో ఉన్నప్పుడు మనం ఏం చేయాలి, ఇవన్నీ మానిటరింగ్ చేసి ఆ ఫ్లోట్ దాని ప్రకారంగా యాక్షన్ తీసుకుంటారు అనమాట. ఈ ఫ్లోట్ అనేది అందుకు ఉపయోగపడుతుంది. ఓకే, సో ఇప్పుడు మన అప్లికేషన్లో ఏం చేస్తామంటే, ఒక ట్యాంక్లో లో లెవెల్ వచ్చినప్పుడు ఫ్లోట్ సెన్సార్లో లెవెల్ చూపించినప్పుడు మనకి ఆన్ అవ్వాలి పంపు, హై లెవెల్ వచ్చినప్పుడు ఆగిపోవాలి. ఈ ఫ్లోట్ సెన్సార్లో ఏముంటుంది సార్ అంటే, ఫ్లోట్ సెన్సార్లో స్టెమ్ అనేది ఉంటుంది. ఈ స్టెమ్లో మ్యాగ్నెటిక్ స్విచ్చింగ్ మ్యాగ్నెటిక్ స్విచ్ కానీ లేదా రీడ్ స్విచ్ అనేది ఉంటుంది. సో ఇదేమవుద్దంటే ఈ యొక్క లెవెల్ని బేస్ చేసుకొని ఈ స్విచ్చింగ్ అవుతూ ఉంటుంది అనమాట. ఓకే, సో హై లెవెల్ ఉన్నప్పుడు స్విచ్చింగ్ అవుతుంది, లో లెవెల్ వచ్చినప్పుడు కూడా స్విచ్చింగ్ అవుతుంది. ఓకే, సో హై లెవెల్ ఉన్నప్పుడు ఈ యొక్క ఫ్లోట్ సెన్సార్ ఏదైతే ఉందో దాని యొక్క స్టెమ్ అనేది పైకి ఉంటుంది అనమాట, లో లెవెల్ వచ్చినప్పుడు కిందకు ఉంటుంది. సో దీని ప్రకారంగా ఈ లెవెల్ ప్రకారంగా ఈ యొక్క స్టెమ్ అనేది పొజిషన్ బేస్ చేసుకొని ఆ స్విచ్చింగ్ అనేది జరుగుతూ ఉంటుంది అనమాట స్టెమ్ స్టెమ్లో. ఓకే, సో ఇప్పుడు దీన్ని ఉపయోగించుకొని మనం ఏం చేస్తున్నాం అంటే ఫ్లోట్ సెన్సార్తో ఒక ప్లగ్ఇన్ రిలేని కంట్రోల్ చేస్తున్నాం. ప్లగ్ఇన్ రిలేతో పవర్ కాంటాక్టర్ని కంట్రోల్ చేస్తున్నాం. పవర్ కాంటాక్టర్ ఎప్పుడైతే ఆన్ అయిందో మోటార్ అనేది ఆన్ అవుతుంది అనమాట. ఓకే, సో ఎప్పుడైతే ఫ్లోట్ అనేది లో లెవెల్కి వచ్చి హై లెవెల్కి వచ్చిందో ప్లగ్ఇన్ రిలే ఆగిపోద్ది. ప్లగ్ఇన్ రిలే ఆగిపోతే మోటార్ కూడా పవర్ కాంటాక్టర్ ఆగిపోద్ది. పవర్ కాంటాక్టర్ ఆగిపోతే ఆటోమేటిక్గా మోటార్ కూడా ఆగిపోద్ది. సో ఈ విధంగా మనం వైరింగ్ అనేది చేసి చూపిస్తాను మీకు. సో మీకు ఫర్దర్గా ఇంకా మంచి మంచి వీడియోస్ అనేవి చేస్తాను.
ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇది ఫ్లోట్ సెన్సార్ అనమాట. ఈ విధంగా ఉంటుంది. సో ఫ్లోట్ సెన్సార్లో మనకి మూడు వైర్లు ఉంటాయి, బ్లాక్, బ్లూ, బ్రౌన్. ఓకే, ఇది కౌంటర్ వెయిట్, ఇది ఫ్లోట్ స్టెమ్ అంటుంది. ఓకే, సో ఈ స్టెమ్లోనే మొత్తం మనకి రీడ్ స్విచ్ లేదా మ్యాగ్నెటిక్ స్విచ్ అనేది ఉంటుంది అనమాట. సో ఇక్కడ లెవెల్ని బట్టి ఈ ఈ యొక్క స్విచ్ కానీ రీడ్ స్విచ్ కానీ మ్యాగ్నెటిక్ స్విచ్ కానీ ఆ స్విచ్చింగ్ అవుతూ ఉంటుంది. ఓకే, సో ఇప్పుడు నేను మీకు వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. సో అంతకంటే ముందుగా ఈ యొక్క చూడండి, ఈ యొక్క స్టెమ్ ఏదైతే ఉందో, ఈ యొక్క మ్యాగ్నెటిక్ ఫ్లోట్ ఏదైతే ఉందో, ఈ ఫ్లోట్ అనేది హై లెవెల్లో ఉన్నప్పుడు దీని యొక్క స్టెమ్ పొజిషన్ అనేది పైకి ఉంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు చూడండి, లో లెవెల్లో ఉన్నప్పుడు కిందకు ఉంటుంది. సో హై లెవెల్లో ఉన్నప్పుడు ఈ యొక్క పైకి తేలియాడి ఉంటుంది అనమాట. లో లెవెల్లో ఉన్నప్పుడు కిందకు ఉంటుంది. ఇప్పుడు మీకు వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాం అంటే, ఇక్కడ మనం ఈ యొక్క ఫ్లోట్తో ప్లగ్ఇన్ రిలేని కంట్రోల్ చేస్తున్నాం. ప్లగ్ఇన్ రిలేతో పవర్ కాంటాక్టర్ని కంట్రోల్ చేస్తున్నాం. పవర్ కాంటాక్టర్ ఆన్ అయితే పంప్ ఆన్ అవుతుంది. Okay, so power contactor on అవ్వాలంటే ప్లగ్ఇన్ రిలే ఆన్ అవ్వాలి. ప్లగ్ఇన్ రిలే ఆన్ అవ్వాలంటే ఫ్లోట్ అనేది కింద కింద ఉండాలన్నమాట. లో లెవెల్ అంటే డౌన్ పొజిషన్లో ఉండాలి. ఫ్లోట్ స్టెమ్ ఏదైతే ఉందో అది డౌన్ పొజిషన్లో ఉండాలి. ఇప్పుడు మీకు వైరింగ్ అనేది ఏ విధంగా చేయాలో చూపిస్తాను. ఇక్కడ చూడండి, టూ పోల్ ఎంసీబీ తీసుకున్నాను. టూ పోల్ ఎంసీబీకి ఫేస్ న్యూట్రల్ ఇచ్చాను. సో టూ పోల్ ఎంసీబీ యొక్క అవుట్పుట్లో అవుట్పుట్ నుంచి న్యూట్రల్ తీసుకొని ఫ్లోట్ యొక్క బ్లాక్ వైర్కి ఇచ్చాను. సో ఇక్కడ నేను ఏం చేశానంటే కంటిన్యూటీ చెక్ చేసుకున్నాను వైర్లకి. లో లెవెల్ వచ్చినప్పుడు బ్లూ వైర్కి కంటిన్యూటీ వస్తుంది, బ్లాక్ వైర్ నుంచి బ్లూ వైర్కి చెక్ చేస్తే కంటిన్యూటీ. సో నేను బ్లూ వైరే తీసుకున్నాను, ఎందుకంటే లో లెవెల్ వచ్చినప్పుడు ప్లగ్ ఇన్ రిలే ఆన్ అవ్వాలి, హై లెవెల్ వచ్చినప్పుడు ఆగిపోవాలి. అప్పుడు నేను ఏం చేశాను చూడండి, ఫేస్ తీసుకొని వచ్చి డైరెక్ట్గా ప్లగ్ ఇన్ రిలే రెండో నెంబర్ టెర్మినల్లో కలిపాను. సో ఇక్కడ మనం ఏం చేస్తున్నాం, న్యూట్రల్ని ఫ్లోట్ ద్వారా కంట్రోల్ చేస్తున్నాం అనమాట. ఓకే, లిక్విడ్ లెవెల్ అదే ట్యాంక్ లెవెల్ని బేస్ చేసుకొని. ఓకే, సో వాటర్ లెవెల్లో వచ్చినప్పుడు పంప్ అనేది ఆన్ అవ్వాలి, హై లెవెల్ వచ్చినప్పుడు పంప్ అనేది ఆగిపోవాలి. సో ఇక్కడ న్యూట్రల్ చూడండి, న్యూట్రల్ తీసుకొని వచ్చి డైరెక్ట్గా ఏడో నెంబర్ టెర్మినల్లో కలుపుతున్నాం. ఈ ఏడో న్యూట్రల్ అనేది ఎక్కడి నుంచి వస్తుంది, బ్లూ వైర్ నుంచి వస్తుంది. ఎప్పుడు వస్తుంది, ఫ్లోట్ అనేది లో లెవెల్లో ఉన్నప్పుడు వస్తుంది. ఓకే, ఇక్కడతో మీకు అర్థమైంది కదా. ఇప్పుడు నేను ఏం చేశాను చూడండి, న్యూట్రల్ వచ్చేటప్పటికి న్యూట్రల్ నుంచి పవర్ కాంటాక్టర్ ఏ టూకి కలిపేశాను. ఇక్కడ ఇక్కడ మీకు అర్థమైంది ఏంటి, ఫ్లోట్ అనేది ప్లగ్ ఇన్ రిలేని కంట్రోల్ చేస్తుంది. ప్లగ్ ఇన్ రిలేతో మనం పవర్ కాంటాక్టర్ని కంట్రోల్ చేయాలి. ఓకే, సో లో లెవెల్ వచ్చినప్పుడు ప్లగ్ ఇన్ రిలే అనేది ఆన్ అవుతుంది. ఎప్పుడైతే ప్లగ్ ఇన్ రిలే ఆన్ అయ్యిందో, ప్లగ్ ఇన్ రిలే ఆన్ అయిన వెంటనే లో లెవెల్ వచ్చినప్పుడు ప్లగ్ ఇన్ రిలే ఆన్ అయింది కదా. సో లో లెవెల్ వచ్చినప్పుడు పంప్ ఆన్ అవ్వాలి. ప్లగ్ ఇన్ రిలే నుంచి పవర్ కాంటాక్టర్ని కంట్రోల్ చేస్తే కంట్రోల్ పవర్ కాంటాక్టర్ నుంచి పంపుకి సప్లై చేస్తే ఆన్ అవుతుంది అనమాట. సో ఇక్కడతో మీకు అర్థమైంది కదా. సో ఫ్లోట్ అనేది పవర్ కాంటాక్టర్ని కంట్రోల్ చేయాలి అంటే, మనం పవర్ కాంటాక్టర్ని కంట్రోల్ చేయాలంటే ప్లగ్ ఇన్ రిలేని ఫ్లోట్ కంట్రోల్ చేయాలి. ఇప్పుడు నేను ఏం చేస్తున్నా చూడండి, ఒక ఫేస్ తీసుకొని వచ్చి ప్లగ్ ఇన్ రిలే ఒకటో నెంబర్ టెర్మినల్లో ఇచ్చాను. సో అదే మూడో నెంబర్ మూడో నెంబర్ టెర్మినల్ నుంచి తీసుకొని ఎంపీసీబీ ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్కి ఇచ్చాను. Okay, so M P C B N O auxiliary contact output తీసుకొని వచ్చి పవర్ కాంటాక్టర్ ఏ వన్కి ఇచ్చాను. ఇక్కడ ఏం జరుగుతుంది, లో లెవెల్ వచ్చినప్పుడు రిలే అనేది ఆన్ అవడం వల్ల ఒకటి ప్లగ్ ఇన్ రిలే వన్ ఉన్న ఫేస్ సప్లై అనేది మూడో నెంబర్ నుంచి వెళ్ళి ఎంపీసీబీ ఆన్ చేయడం ద్వారా ఎన్ఓ ఆక్సిలరీ కాంటాక్ట్ నుంచి వెళ్ళి ఏ వన్కి అనేది వెళ్తుంది. ఓకే, సో ఇదన్నమాట. ఇక్కడ మీరు చూడండి, సో లో లెవెల్లో ఉన్నప్పుడు ఫ్లోట్ పొజిషన్ అనేది కిందకు ఉంది, స్టెమ్ ఫ్లోట్ స్టెమ్ పొజిషన్ అప్పుడు కిందకు ఉంది కాబట్టి ఈ కాంటాక్ట్ అనేది క్లోజ్ అయ్యి ఉంది. సో అప్పుడు ఏమవుద్ది, న్యూట్రల్ ఏదైతే ఉందో న్యూట్రల్ అనేది బ్లూ వైర్ నుంచి మనకి రిటర్న్ వస్తుంది. బ్లాక్ వైర్ నుంచి వెళ్ళిన న్యూట్రల్ బ్లూ వైర్ నుంచి రిటర్న్ వచ్చి బ్లూ వైర్ నుంచి రిటర్న్ వచ్చి డైరెక్ట్గా ఏడో నెంబర్ టెర్మినల్కి వెళ్తుంది అనమాట. ప్లగ్ ఇన్ రిలే ఆల్రెడీ మనం ప్లగ్ ఇన్ రిలేకి టూ నెంబర్ టూ నెంబర్ టెర్మినల్కి ఫేస్ ఇచ్చాం. న్యూట్రల్ ఒకటే కావాలి, న్యూట్రల్ అనేది బ్లూ వైర్ నుంచి వచ్చింది కాబట్టి యాక్టివేట్ అయిపోద్ది. ఎప్పుడైతే యాక్టివేట్ అయ్యిందో ఆల్రెడీ మనం ఫేస్ ఏదైతే ఉందో ఫేస్ అనేది ఒకటో నెంబర్ టెర్మినల్కి ఇచ్చాం కదా, యాక్టివేట్ ఇది కామన్ కాబట్టి సో ఈ కామన్ నుంచి మూడో నెంబర్ టెర్మినల్కి వెళ్ళి మూడో టెర్మినల్ టెర్మినల్ నుంచి ఎంపీసీబీ ఎన్ఓకి వెళ్ళి ఎంపీసీబీ ఎన్ఓ నుంచి పవర్ కాంటాక్టర్ ఏ వన్కి వెళ్ళడం వల్ల ఆన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, ఫ్లోట్ అనేది పైకి ఉండడం అంటే వాటర్ ట్యాంక్ అనేది ఫుల్ అయిపోయింది. అప్పుడు ఏమవుద్ది, దీని యొక్క కాంటాక్ట్ అనేది ఓపెన్ అయిపోవడం వల్ల న్యూట్రల్కి సప్లై రాదు. న్యూట్రల్కి సప్లై రాకపోవడం వల్ల అప్పుడు ఏమవుద్ది, ఈ ప్లగ్ ఇన్ రిలే ఆగిపోద్ది. ప్లగ్ ఇన్ రిలే ఆగిపోతే పవర్ కాంటాక్టర్ ఆగిపోద్ది. ఓకే, సో పవర్ కాంటాక్టర్ ఆగిపోవడం వల్ల ఏమవుద్ది, మోటార్ కూడా ఆగిపోద్ది, పంపు కూడా ఆగిపోద్ది. సో అప్పుడు ఏమవుద్ది, మూడో నెంబర్కి వెళ్ళాల్సిన సప్లై నాలుగో నెంబర్కి వస్తుంది. సో ఇక్కడ మీరు ఒక ఇండికేషన్ తీసుకున్నారనుకోండి, లెవెల్ ఫిల్ అయిపోయింది కాబట్టి ఆగిపోయిందని మనకు ఒక చిన్న ఇండికేషన్ అనమాట. ఓకే, ఇదనమాట. ఈ విధంగా మనం ఫ్లో ఫ్లోట్ సెన్సార్తో మనం పంపుల్ని ఆటోమేటిక్గా కంట్రోల్ చేసుకుంటాం. లో లెవెల్ వచ్చినప్పుడు పంప్ ఆన్ అవుతుంది. లో లెవెల్ కాంటాక్ట్స్ లో లెవెల్లో ఉన్నప్పుడు కాంటాక్ట్స్ అనేవి క్లోజ్ అయ్యాయి, కాంటాక్ట్ అనేది ఆన్ అయింది. హై లెవెల్ వచ్చినప్పుడు కాంటాక్ట్స్ అనేవి ఓపెన్ అయిపోవడం వల్ల కాంటాక్ట్ అనేది ఆఫ్ అయిపోద్ది అనమాట. సో ఈ విధంగా మనం పంపుల్ని ఆటోమేటిక్గా ఫ్లోట్ను ఉపయోగించుకొని మనం లిక్విడ్ లెవెల్లోని లిక్విడ్ ట్యాంక్లో ఉన్న లిక్విడ్ లెవెల్ కానీ వాటర్ లెవెల్ కానీ మానిటర్ చేసి దాని ప్రకారంగా మనం పంపుల్ని ఆన్ ఆఫ్ చేసుకోవచ్చు అండి. ఓకే, సో మీకు అర్థం అవ్వకపోతే మళ్ళీ నాకు కామెంట్స్లో తెలియజేయండి, నేను మీకు మళ్ళీ చెప్తాను. ఓకే.